ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఎక్కితే విమానం, దిగితే విమానం, ఎక్కితే హెలికాప్టర్, దిగితే హెలికాప్టర్ ప్రత్యేకంగా. అండ్ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి అప్ అండ్ డౌన్ మొన్నటికి మొన్న తీవ్ర విమర్శల పాలయ్యారు. ఫస్ట్ రోజు Hyderabad to Gannavaram, Gannavaram to Renigunta, Renigunta to Hyderabad, మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే Hyderabad to Renigunta, Renigunta to Palamaner, Palamaner to Renigunta, Renigunta to Gannavaram, ఇవన్నీ విమాన ప్రయాణాలు, ఎక్కడం దిగడం. దీని మీద తీవ్ర విమర్శలు వచ్చేసరికి అనూహ్యంగా ఇప్పుడు మళ్ళీ ఆ విమానాల్లో పైన వరకే తిరగలేదు, అడవిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించుకున్న సామ్రాజ్యాన్ని వీడియో తీసేకి వెళ్ళారు అని చెప్పి చాలా స్టైలిష్గా ఈయన ఫోటోగ్రాఫర్ లాగా విమానంలో కూర్చొని, ప్రత్యేక హెలికాప్టర్లో కూర్చొని ఒక వీడియో రికార్డింగ్ చేస్తున్నది వదిలారు. ఇంక దాని చుట్టూ పెద్దిరెడ్డి అడవిలో ఆక్రమించాడు, అడవిలో మొత్తం అంతా భూములు ఆయన ఆధీనంలో ఉన్నాయి, ఆయన స్వాధీనంలో ఉన్నాయి. సరే, బేసిక్గా ఎవరైనా కనుక ప్రభుత్వ భూమిని ఆక్రమించింటే, అటవీ భూమిని ఆక్రమించింటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. ఎవరు తీసుకోవాలి? నేను తీసుకోవాలా? మీరు తీసుకుంటారా? అధికారంలో ఉన్న వాళ్ళు తీసుకుంటారా? నేను ప్రచారం చేసి, మీరు ప్రచారం చేసి, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రచారం చేస్తే ఇంక నిజాలు ఎవరు తేల్చాలి? ఇప్పుడు ఆయన ఇంతకుముందు ఒకసారి అటవీ భూములు ఆక్రమించారు అన్నారు, ఏదో ఫుల్గా ఆ విచారణ ఈ విచారణ అన్నారు, ఎక్కడికి పోయిందో అది తెలియదు. తెలుగుదేశం పార్టీ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈయన వచ్చారు, ఈయన వచ్చేసి ఈ ప్రత్యేక హెలికాప్టర్ విమానం చూడు తీవ్ర విమర్శలు వచ్చేసరికి అది ఎక్కి వీడియో తీస్తున్నారని మరి అధికారులు ఏం చేయాలి? అవ అంత చేస్తుంటే వీడియో తీసేంతవరకు అధికారులకు తెలియలేదా? మరి ఏం చేస్తున్నారు అధికారులు? ఏం చేస్తున్నారు? ఎవరి వైఫల్యం? ఈయన మొత్తం ఇక జూమ్లో వీడియో తీస్తే ఈయన తెలిసేసుకున్నాడు ఇది అక్రమం, ఇది సక్రమం అని. సరే, ఇప్పుడు ఈ దేని ప్రాతిపదికన అది అక్రమం అని తేల్చారు? ఏ నివేదిక చెప్పింది? ఏ కమిటీ చెప్పింది? ఏ అధికారులు చెప్పారు? ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళు? ఇవి కదా అసలు విషయాలు. తప్పు చేశారా? ఎవరు చెప్పారు? నిర్ధారించారా? ఏం చర్యలు తీసుకుంటారు? ఇవేం లేకుండా బ్రహ్మాండంగా సినిమాటిక్ లెవెల్లో వచ్చిన 1.5-2 నిమిషాల వీడియో రిలీజ్ చేసేసి, ఆ వీడియో అంతా ఏముందంటే ఏందో ఈయన ఉప ముఖ్యమంత్రి ఈయన కూర్చొని హెలికాప్టర్లో కూర్చొని మంచిగా లేదు జూమ్ చేస్తుంది, ఈయన ఫోటో మంచిగా తీశారు వీడియోలు. ఇంక ఇదంతా ఏదో మార్కులు వేశారు, ఇదంతా పెద్దిరెడ్డిది, అదంతా పెద్దిరెడ్డిది అని. ఏం చర్యలు తీసుకున్నారు ఆక్రమిస్తే? ఏం కమిటీలు వేశారు? ఏం విచారణ చేస్తున్నారు? ఇవేమీ ఇంకా తెలియదు. కానీ ప్రచారం మాత్రం బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఈయన ప్రత్యేక విమానాలు తిరుగుతుంటే అవి రికార్డు చేయడం కోసం అంట. ఒక మంత్రే వెళ్ళి ఇవన్నీ చేసుకుంటుంటే అధికారులు ఏం చేస్తున్నారు? జనరల్గా ఏదో చెబుతూ ఉంటారు, మనలాంటి వాళ్ళం వింటూ పోతూ ఉండాలి అంతే.